పెళ్లి కాకముందు నూరేళ్ళు మీ వివాహ బంధం గట్టిగా ఉండాలంటే మాట్లాడుకోవాలి. ఏం మాట్లాడుకోవాలి అంటారా? ఇదిగో ఇవే ఈ 5 శాసనాలు. నా అలవాట్లు ఇవి. నీకు స్మోకింగు, డ్రింకింగ్ ఉంటే మానుకోండి. నిండు నూరేళ్ళు బ్రతికే బ్రతుక్కి ఆటంకాలు కాకూడదు. నేను దిక్కులేని దాన్ని కాకూడదు. 2, మనం ఇలా ఉండాలి, అలా ఉండకూడదు. పెళ్ళైన రోజు నుండి పైసా పైసా కూడబెట్టి మనకు మన పిల్లలకు తక్కువ లేకుండా బ్రతుకుదాం, ఒకరిని చేయి చాసి అడగకుండా. మూడవది, నాకు నువ్వు తప్ప వేరే ప్రపంచం తెలియదు, నన్ను మోసం చేయవద్దు. ఎవరితోనైనా సంబంధాలు ఉంటే కట్ చేసుకోండి, మీకు ఏ లోటు లేకుండా నేను చూసుకుంటా. ఇంకా 4, నీ కష్టాలు నీ బాధలు ఇక మీదట మన బాధలు అని దాపరకాలు లేకుండా ఉందాం. తల్లిదండ్రులను తోబట్టిన వాళ్ళను వదిలేసి ఇంటి పేరు మార్చుకుని వచ్చిన దాన్ని చులకనగా చూడకండి. ఇవే నా చిన్ని కోరికలు, మన్నించి కలకాలం బతకదామని మాటిస్తే నీ వెంట నేనుంటా అని మాట్లాడుకోండి. ఇష్టముంటే పెళ్లి చేసుకోండి, లేకుంటే వదిలేయండి, అంతే కదా. కానీ తల్లిదండ్రులు ఏ కళ్యాణ మండపం, ఎంత కట్నము, ఎంత డబ్బులు పెడదాము, ఏ నగలు అని ఆలోచిస్తారే తప్ప ఇద్దరు మనసులు మనసు విప్పి మాట్లాడుకొని వాళ్ళు నిండా నూరేళ్ళు జీవితాంతం ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క ఒపీనియన్ కూడా తీసుకొని పెళ్లి చేస్తే ఆ కుటుంబము, ఆ సంసారం ఎంతో బాగుంటుంది కదా. ఒక్కసారి మీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇద్దరిని కూర్చొని పెట్టి మాట్లాడించండి. ఇక ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన వారి పరిస్థితి అంటారా? భార్య కోరికల్లో ముఖ్యమైనవి ఏమిటో తెలుసా? ఆడవాళ్ళు సాధారణ కోరికల్లో భర్త తన మాటే వినాలనుకోవడం ఒకటి. భర్త ప్రేమను పొందుతూ అతను తనకు లొంగి ఉండాలంటే భార్య ఏం చేయాలి అన్న దాని మీదే ఈ వీడియో. ఇంకా పూర్తిగా చూసేద్దామా? ఓకే. భార్య భర్త మనస్సును అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. భర్త ఇష్ట ఇష్టాల గురించి తనే స్వయంగా అడిగి తెలుసుకోవాలి. మీరు ఏ పని చేస్తే మీ భర్తకు నచ్చుతుందో లేదో మీకే తెలుస్తుంది కదా. భర్త భార్య మాట వినాలంటే తనను ప్రేమగా చూసుకోవాలి. భర్తను చంటి పిల్లాడిలా భావించి తన అవసరాలు తీర్చాలి. భర్త ప్రేమను సంపూర్ణంగా పొందాలంటే తనకు నచ్చిన వంటలను చేసి తనకు ప్రేమతో వడ్డించాలి. ఇలా తనకు ఇష్టమైన అన్ని పనులు చిరునవ్వుతూ చేస్తూ తనను ఇష్టపడుతుంది. భర్త అభిప్రాయాలను గౌరవించాలి. తనను నలుగురిలో చులకన చేసి మాట్లాడరాదు. తన గౌరవమే మీ గౌరవంగా భావించి ఆయన మాటలకు విలువ ఇవ్వాలి. అప్పుడు తనకు మీ మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. తన కుటుంబ సభ్యులకు తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. కుటుంబ సభ్యుల మాటలకు విలువ ఇవ్వాలి. భర్త కుటుంబ సభ్యులకు మీ మీద మంచి అభిప్రాయం ఉంటే అప్పుడు మీ భర్త మిమ్మల్ని మరింత ఇష్టపడతారు. ఎదుటి వారి ముందు మీ కుటుంబ గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. అప్పుడే కుటుంబ సభ్యులు మీకు అన్ని విషయాల్లోనూ తోడుగా ఉంటారు.
భర్త చేసే పని చిన్నదైనా వారిని చులకనగా చూడరాదు. వారికి తగిన ప్రోత్సాహాన్ని ఇస్తూ వారిని ముందుకు నడిపించాలి. వారి అన్ని కష్ట సుఖాల్లో మీరు తోడు నీడై ఉండాలి. భర్తకు అనారోగ్యం చేసినప్పుడు తనపై చీకాకు పడకుండా తనను చంటి బిడ్డలా భావించి తగిన సేవలు చేయాలి. ఇలా భర్త అన్ని కష్ట సుఖాలలో మీరు తనకు ధైర్యం చెబుతూ భర్త మనోస్థైర్యాన్ని పెంచేందుకు ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పుడు భర్త మీ ప్రేమను అర్థం చేసుకుంటాడు. మీరు తనపై చూపిస్తున్న ఆప్యాయతకు ముగ్ధుడైపోతాడు. మీ మాటలను, అభిప్రాయాలను గౌరవిస్తాడు. మీ ఇద్దరి దాంపత్య జీవిత రహస్యాలు ఇతరులతో చెప్పరాదు. మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగితే వాటిని వెంటనే పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. మీ భర్త మీపై ఎందుకు చీకాకు పడుతున్నాడో దానికి తగిన కారణాలు తెలుసుకోవాలి. అనుకున్న పని ఒత్తిడిని తగ్గించడానికి ప్రయత్నించాలి. అంతేకాని మీరు తనపై మరింత చీకాకు చూపించి తనను ఇబ్బంది పెట్టరాదు. తన మనసులోని బాధను తెలుసుకునే ఒక మంచి స్నేహితురాలిగా సలహాలు, సూచనలు ఇవ్వాలి. తను చేసే సరైనది కాదా తనకు అర్థమయ్యేలా తెలియపరచాలి. ఈ విధంగా భర్త మనసును మెప్పించే భార్య ఉంటే భర్త ఖచ్చితంగా భార్యను ఇష్టపడతాడు. ప్రతి భార్యకు భర్త కంటే స్పెషల్ ఎవరుంటారు చెప్పండి? మీ భర్త మంచివారు అయితే ఆయన మీకు మరింత స్పెషలే కదా. ఈ విషయం తనకు తెలియజేయాలంటే ఎలా? మాటలతో చెప్పచ్చు, లేదా పనులతో చూపించవచ్చు. మాటలతో చెప్పడం కన్నా పనులతో చూపిస్తే మీ వారు స్పెషల్ ఫీల్ అవుతారు. భర్తను బయట తక్కువ చేసి మాట్లాడకూడదు. ముఖ్యంగా భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలు ఎవరి వద్ద సంభాషించకూడదు. భార్యాభర్త దాంపత్య విషయాలు కూడా ఎవరితో ముచ్చటించరాదు. కొందరు స్త్రీలు తమ భర్త తమకు లొంగాలని కోరుకుంటారు. దానికోసం శత విధాలుగా ప్రయత్నిస్తారు. కానీ భర్త వశీకరణకు లొంగరు. కొందరు ఆగ్రహంతో, గర్వంతో ఏ మాట పడితే ఆ మాట అనేస్తూ ఉంటారు. ఇలా చేస్తే భర్తకు భార్య మీద ప్రేమ కలగదట. అలాగే ప్రతి భర్త భార్యలో స్నేహితురాలిని చూస్తాడు. తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని భార్యతో పంచుకోవాలనుకుంటాడు. ప్రతి భార్య భర్త మనసు అర్థం చేసుకుని మంచి చెడులో తోడుగా ఉండాలి. అత్తమామల్ని కన్న తల్లిదండ్రులను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే భర్త దృష్టిలో భార్య ఒక దేవతలాగా కనపడుతుంది. పక్కన ఉండి అన్నం పెట్టడం, పిల్లల్ని చక్కగా చూసుకోవడం, భర్తకి చేదోడు వాదోడుగా ఉండటం చేయాలి. అబద్ధాలు చెప్పకూడదు. భర్త తల వంచుకునే పనులు అస్సలు చేయకూడదు. సమాజంలో తలెత్తుకుని ఉండేలా చేయాలి. ఎక్కువ పోట్లాటలకు పోకూడదు. అన్ని విషయాల్లోనే భర్తకు అనుగుణంగా నచ్చింది చేస్తూ ఉంటే చాలు. తప్పులను ఒప్పుకుని క్షమాపణలు చెప్పే గుణాన్ని అలవరుచుకోవాలి. అతనితో సానుకూలంగా ప్రేమతో మాట్లాడాలి. తీవ్రమైన స్వరంతో కటువుగా, కఠినంగా మాట్లాడరాదు. భర్త ప్రాథమిక అవసరాలను గుర్తించి ప్రేమగా చూసుకోవడం, టచ్ ద్వారా కనెక్ట్ అవ్వడం, సంతృప్తికరమైన దాంపత్య జీవితాన్ని అందించడం, సరైన వ్యూహకర్తగా వ్యూహాలను అమలు చేయాలి. ఆగ్రహం, విసుగు మరియు సంఘర్షణకు దారితీయవచ్చు. కావున ఓపిక, సహనం పెంచుకోవాలి. సానుకూల మరియు సహకార సంబంధాలలో మాత్రమే భర్తలు స్త్రీల మాట వింటారు. భర్తను అందగాడని, సమర్థుడని, మంచి యజమాని ప్రశంసలు జల్లు కురిపిస్తూ ఉండాలి.
కృతజ్ఞతాభావం చూపిస్తూ ఉండాలి. అతని బలాలను గొప్పలను 10 మంది ముందు చెబుతూ ఉండాలి. భర్త ఆనందించేలా చేయాలి. పరధ్యానం లేకుండా భర్తతో కలిసి ప్రేమ ఆప్యాయతలతో భర్తను ఆలించగలిగితే పాలించడానికి వీలవుతుంది. పిల్లలున్న మధ్య వయసులోనూ భర్తతో సమయాన్ని మరియు నాణ్యమైన జీవితాన్ని గడపాలి. అనుమానం అనేది ఒక మానసికమైన జాడ్యం లేదా రోగం లేదా బలహీనత. ఇది స్త్రీలకు ఉండవచ్చు, పురుషులకు ఉండవచ్చు. ఎవరైనా అనుమానం ఉంటే వారి జీవిత భాగస్వాములకు అది ఒక భయంకరమైన శిక్ష అనవచ్చు. కాబట్టి అమ్మలో చదువుకుని ఉంటే అబ్బే నాదేం చదవండి, బోడి చదువు, మీ అంత తెలివి జ్ఞానం నాకెక్కడవి అని అహం తృప్తిపరుస్తూ మీ పనులు కానిచ్చేలా చేయండి. అబ్బా అసలు మీరండి ఎంత చదివితే మాత్రం ఇంత జ్ఞానం వచ్చేస్తుందండి, ఈ పాటికి మీకు ఈ సమస్యకి ఇది సొల్యూషన్ అని కూడా తెలిసిపోయి ఉంటుంది అని ఉన్న సమస్యకు పరిష్కారం చూపండి. దంపతుల మధ్య సఖ్యత కుదరాలి అంటే అర్ధనారీశ్వర రూపంలో ఉన్న ఆరాధన చేయాలి. ఎలా అంటే ఎడమ భాగంలో పార్వతీదేవి, కుడి భాగంలో పరమేశ్వరుడు ఉన్న చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకోవాలి. ప్రతి సోమవారం రోజున గంధ పుష్పార్చనతో అర్చన చేసి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణం చేయండి. అట్లుతో తయారు చేసిన పాయసాన్ని పరమేశ్వరునికి ప్రసాదం పెట్టండి. ఈ విధంగా పాటిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి సుఖజీవనం గడుపుతారని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా దంపతుల మధ్య సమస్య ఏర్పడినప్పుడు శ్రీ మహావిష్ణువుని కేశవస్వామి స్వరూపంగా ఆరాధన చేస్తే కష్టాలన్నీ తొలగిపోతాయట. శ్రీ మహావిష్ణువును తులసితో పూజించాలి. ముఖ్యంగా కేశవస్వామికి ఇష్టమైన వస్తువు కస్తూరి. ఈ పరిమళ ద్రవ్యాన్ని తీసుకుని పూజ చేయడం వల్ల కూడా దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి సుఖ సంతోషాలతో ఉంటారని అంటారు. లోకంలో ఎవరు ఏమి చెప్పినా ఓపికగా వినేవాడే ఉత్తముడు. ఏదైనా విషయాన్ని విన్న వెంటనే తొందరపడి మాట్లాడకుండా అందులో నిజానిజాలను తెలుసుకునేవాడే ఈ భూప్రపంచంలో నీతిపరుడుగా ఎప్పటికీ నిలిచి ఉంటాడు. శరీరం అణువులతో నిండి ఉన్నది, మనస్సు ఆలోచనలతో నిండి ఉన్నది. అణువులు విచ్ఛిన్నమైతే శరీరాన్ని కోల్పోతావు, ఆలోచనలు విచ్ఛిన్నమైతే జ్ఞానాన్ని కోల్పోతావు. నిర్ణయం తీసుకునే వేళ అమిత ఆనందంగా లేదా అతి కష్టంగా అనిపిస్తున్నప్పుడు కాస్త ఆగండి. ఎందుకంటే ఈ రెండు స్థితిలో మిమ్మల్ని సరైన నిర్ణయం తీసుకుని జీవితంలో స్థిరపడతారు. ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో, కాలికి దెబ్బ తగిలితే వెళ్ళే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే మనస్సుకు తగిలితే ఎటువంటి వారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. లోపాలు ఉన్నాయని అభిమానించే మనుషుల్ని దూరం చేసుకోకండి. మనం సామాన్య మనుషులం, ప్రతి ఒక్కరూ ఏదో ఒక లోపం ఉంటూనే ఉంటుంది. ఏ మనిషి సంపూర్ణంగా ఉండడు. ఎంతో అందంగా ఉన్నాడు అనుకునే చంద్రుడిలో కూడా లోపం ఉంటుంది కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి మిత్రమా, జీవితం మనం అనుకున్నట్టు ఉండదు. మనకు తెలియకుండానే మన జీవితంలో ఎన్నో విచిత్రాలు జరుగుతాయి. కానీ అన్నీ ఎదురించి ముందుకు సాగాలి. ఉన్నవాడికి కష్టం వస్తే ఊరంతా చుట్టాలి. అదే లేనివాడికి కష్టం వస్తే అయిన వారు కూడా పరాయి వారు అవుతారు.
ఈ రోజుల్లో బంధాలు బలంగా ఉండాలంటే మనల్ని మనం కోల్పోయి పూర్తిగా వాళ్ళకే నచ్చినట్టు ఉండాలి. మనకు నచ్చినట్టు మనం బ్రతకడం ప్రారంభించిన ఆ మరుక్షణం ఆ బంధం ముగిసినట్టే. సమయం కంటే వేగంగా మనస్సులు మారే మనుషుల మధ్య ఉంటున్నాం. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. మన వాళ్ళు అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు. క్షమాపణ అనేది మన తప్పును ఒప్పుకోవడానికి కాదు, మన ఇష్టపడే వ్యక్తులు మనల్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మనసుతో కానీ నోటితో కానీ మరియు చేతలతో కానీ ఎవరి మనసు నొప్పించకు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు చేయకు. నిన్ను ఎవరితో పోల్చుకోకు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉంటారు. ఇది మర్చిపోవద్దు. ఇతరుల సుఖమే నీ సుఖం. ఎవడు చుట్టం ఎవడికి వాడే స్వార్థం. ఆప్యాయత ఆత్మీయత అంతా ఒక బూటకం. అవసరానికి ఓ మాట, అది నెరవేరడంతో టాటా. ధనముంటే లేదు గుణం, గుణం ఉంటే లేదు ధనం. ఆప్తుడు ఎవడో ఆత్మీయుడెవడో నింద వేయని బంధువెవడో. కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీ వెంట నిలిచేదొక్కడే, వాడే నీ నీడ. పరిస్థితులు పాఠాలు నేర్పుతుంటే మనకు పరిచయమైన వ్యక్తులు మాత్రం మర్చిపోలేని గుణపాఠాలు నేర్పుతున్నారు. మంచి మాటలు మాటున మోసం చేసేది కొందరైతే, మంచితనం ముసుగులో వంచన చేసేది కొందరు. ఇలాంటి వాళ్ళను గుర్తించడం చాలా కష్టం. అందుకే ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండటం అవసరం. కావాలని కొందరిని దూరం పెడతాము, వాళ్ళ వల్ల మనం బాధపడకూడదని. కష్టమైన కొందరికి దూరంగా వెళ్తాం, మన వల్ల వాళ్ళు బాధపడకూడదు అని. చూసే దూరం ఒకేలా ఉన్న అర్థం చేసుకునే విధానంలో తేడా ఉంటుంది. అర్థం చేసుకోగలిగితే మాటల్లో దూరమైన మనసును ఎప్పటికీ పదిలంగా ఉంటుంది. చెట్టులో కింద ఆకులు రాలినప్పుడు ఆ పైనున్న ఆకు నవ్వదు. దానికి తెలుసు తను కూడా అంతే అని. తెలిసిన మనిషి మాత్రం సాటివారి బాధలో ఉంటే నవ్వుతూ ఆనందిస్తాడు. తనకు ఆ పరిస్థితి ఎప్పుడోకప్పుడు వస్తుంది కదా. నీ ముందు మాట్లాడలేని వాళ్ళ గురించి నువ్వు ఎంత తక్కువగా ఆలోచిస్తే అంత మంచిది. ఎందుకంటే ఎలా అనుకున్నా ఏమనుకున్నా మన దాకా రానంత వరకు వాళ్ళు జీరోతో సమానం. నవ్వుతూ కనిపిస్తే బాధలు లేవని కాదు, కలిసిపోతూ నవ్విస్తే బాధ్యతలు వదిలేసినట్టు కాదు, ఒంటరిగా ప్రయాణం చేస్తే బజారున పడ్డట్టు కాదు, పని మీద పలుగురితో మాట్లాడేది బరితెగించి ముసలడం కాదు. నీవేంటో నీకు తెలిస్తే నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అండగా ఉన్న వాళ్ళు స్నేహితులైతే నమ్మిన వాళ్ళు శ్రేయోభిలాషులు. వానాకాలంలో కప్పలు బెకబెకమని అరుస్తాయి, కానీ తీయగా పలికే కోయిల తన సమయం కాదని మౌనంగా ఉండిపోతుంది. అలాగే మూర్ఖుల సభలో పండితుడైన వాడు మౌనంగా ఉండిపోతాడు. హితంగా మితంగా మాట్లాడలేకపోతే మౌనంగా ఉండటమే మేలు. ఒక్కరోజు ఏమీ అనకుండా ఆకలితో ఉండి చూడు. ఆకలితో ఉన్న మనిషి బాధతో పాటు ఆహారం విలువ కూడా తెలుస్తుంది. కొన్ని రోజులు పలకరించేవారు ఎవరూ లేకుండా ఉండి చూడు. ఒంటరైన మనిషి పడే ఆవేదనతో పాటు బంధాలు విలువ కూడా తెలిసి వస్తుంది. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానంగానే మిగిలిపోతాడు.
చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడుగానే ఉండిపోతాడు. కంటిలోని కన్నీళ్లు విలువైనవి, పెదాలలోని పదాలు పదునైనవి, ప్రేమగల హృదయం అందమైనది, స్నేహితులు కలిగిన జీవితం అద్భుతమైనది. సంపదలు ఎన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. కంటి నిండా నిద్ర ఇచ్చేది పూరి గుడిసె అయినా అది ఇంద్రభవనంతో సమానం. అత్యాశ లేని చోట ఆనందం ఉంటుంది, ఆరాటం లేని చోట ప్రశాంతం ఉంటుంది. కాబట్టి మన జీవితం ఎలా ఉంచుకోవాలి అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఇద్దరు కలిస్తే ఈ లోకంలోకి వచ్చావు, నలుగురు మోస్తే ఈ లోకం విడిచిపోతావు. ఆ ఇద్దరికి కష్టం కలిగించకు, ఆ నలుగురికి ఇష్టం అనిపించుకో. మన జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం, దాన్ని దిగమింగడం నేర్చుకోవాలి. ఇంకా భయంకరమైనది నిరాశ, దాన్ని అసలు పట్టించుకోకూడదు. ఇంకా నీచమైనది అసూయ, దాని జోలికి వెళ్ళొద్దు. ఏడ్చే కన్నులు ఇచ్చిన దేవుడే దాన్ని తుడిచే వేలును కూడా ఇచ్చాడు. కనుక ఏడ్చిన ప్రతిసారి తుడిచే వేలుందని మరవకు, తుడుచుకోకుండా అలాగే ఉండిపోకు, ఓదార్చేవారి కోసం ఎదురు చూడకు. అన్నింటికంటే పెద్ద తప్పు ఏమిటంటే మన అంతరాత్మ వద్దని చెప్పిన పరిస్థితుల ప్రభావం వల్ల మనకు నచ్చని పనులు చేయడమే. జీవితం అంటే గొప్ప గొప్ప త్యాగాలు, బాధ్యతలు కాదు, చిన్న చిన్న ఆనందాలు. మనల్ని ఇష్టపడే వారి పట్ల కాస్త ప్రేమ, సాటి వారి పట్ల కాస్త దయ, ఎవరికి హాని చేయని మనస్తత్వం, నిరంతరం మన పెదవిపై చిరునవ్వు, అంతే. అంతకు మించిన ఆనందం, అదృష్టం ఏముంటాయి? మంచి స్నేహితులు ఆకాశంలో నక్షత్రాలు లాంటి వారు. కొన్నిసార్లు కళ్ళకి కనపడకపోయినా అవసరమైనప్పుడు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. చిరునవ్వు, మౌనం రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వుతో చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు, మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. చుక్కలు లేని ఆకాశం లేదు, అలాగే కష్టాలు లేని జీవితము లేదు. మనం ఇష్టపడే వాళ్ళు మనతోనే ఉండాలనుకోవడం కాదు ప్రేమంటే, వాళ్ళు ఎక్కడున్న నవ్వుతూ సంతోషంగా ఉండాలని కోవడమే. అన్ని ఆనందాలు అనుభవించే సమయంలో కన్నా మధుర జ్ఞాపకాలుగా మారిన తర్వాతే ఆ ఆనందాన్ని విలువ తెలిసేది. సంపదలు ఎన్ని ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. పూరి గుడిసైన కంటి నిండా నిద్రపోయే ఆ మనిషి జీవితం ధన్యం కదా. నవ్వితే కనపడేది అందం, నవ్విస్తే కనపడేది ఆనందం. నవ్వుతూ నవ్విస్తూ 10 కాలాలు నడిస్తే అదే అనుబంధం. కష్టం అందరికీ శత్రువే, కానీ చిరునవ్వుతో స్వీకరిస్తే సుఖమై నిన్ను ప్రేమిస్తుంది. సంతృప్తి సాధనలో ఉండదు, ప్రయత్నంలో ఉంటుంది. పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తే విజయం కూడా పూర్తి స్థాయిలో అందుతుంది. లక్షలో ఉన్న వాళ్ళ కోసం కాదు, లక్షణాలు ఉన్న వాళ్ళ కోసం వెంటపడండి. లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలు ఉన్న వాళ్ళని కోల్పోతే తిరిగి సంపాదించుకోలేము. సమున్నత లక్ష్యాలు నిర్దేశించుకోవడం నిజంగా నేరం. లక్ష్యాలు ఎప్పుడూ ఉన్నతంగా ఉండాలి. వైఫల్యాలు ఎదురైనా భయపడవద్దు, వాటి నుంచి పాఠాలు నేర్చుకోండి. భయపడితే ఈ పోటీ ప్రపంచంలో నాయకులు కాలేరు. కొత్త దారుల్లో నడిచేవారు ఈ విజ్ఞాన యుగంలో విజేతలవుతారు. అందరూ నడిచే బాటలో వెళితే వెనికే ఉంటారు. మీవైన దారులు వెతుక్కోండి, అప్పుడే మీ జీవితం సరైన బాటలో సాగుతుంది.
ప్రేమ అనేది ఇచ్చిపుచ్చుకునేలా ఉండాలి. ఇద్దరి మధ్య దాపరికం లేనిదిగా ఉండాలి. నమ్మకానికి అమ్మలా ఉండాలి. ఎటువంటి కల్మషం లేకుండా స్పష్టంగా ఉండాలి. అప్పుడే ఆ ప్రేమ శాశ్వతమవుతుంది. ఆస్తులు అంతస్తులు ఉంటేనే లైఫ్ హ్యాపీగా ఉండదు. మనల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు హ్యాపీగా బ్రతికేయచ్చు. మాటలైనా మనసైనా పరిపూర్ణంగా అర్థం అవ్వాలి. అంటే ఎదుట మనిషి మీద నమ్మకం, అభిమానం ఉండాలి. కానీ నిర్లక్ష్యం, చులకన భావం ఉండకూడదు. మనసుకు నచ్చిన జ్ఞాపకాలు గుర్తొచ్చినప్పుడల్లా కాలం వెనక్కి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది. చీకటి లేకుండా నింగిలో నక్షత్రాలు కనిపించవు. ఇద్దరు వ్యక్తుల మధ్య నమ్మకం ఉంటేనే ఆ బంధం గట్టిగా ఉంటుంది. జీవితంలో మనం కావలసిన వారిని కాలం నిర్ణయిస్తుంది. మనకు ఎవరు కావాలనేది హృదయం నిర్ణయిస్తుంది. కానీ మనతో ఎవరుంటారన్నది మన ప్రవర్తన నిర్ణయిస్తుంది. వెటకారంగా మాట్లాడే వారికి మిత్రులు కూడా శత్రువులే. మమకారంగా మాట్లాడే వారికి శత్రువులు కూడా మిత్రులే. మౌనంగా ఉండేవారికి అందరూ ఆత్మబంధువులే, భగవంతునితో సహా. నీతో పాటు వెంటరాని వారి కోసం వెంట పడకు. నీతో పాటు వెంట వచ్చేవారిని మరవకు. మనిషి కాదు మారాల్సింది, మనస్సు మారాలి. ఆలోచించే విధానం మారాలి. మంచిగా ఆలోచిస్తే మంచిగా కనిపిస్తారు, చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే అర్థమవుతాయి. గుర్తుపెట్టుకో మిత్రమా, తాగడానికి గుక్కుడి నీళ్లు ఇవ్వలేని సముద్రం కన్నా చిన్న సెలయేరు మేలు. దానగుణం లేని ధనవంతుడు కన్నా దానగుణం ఉన్న భిక్షగాడు మేలు. కాళ్ళకి తగిలినప్పుడు గాయం ఎలా నడవాలో నేర్పుతుంది. మనసుకు తగిలినప్పుడు గాయం ఎలా బ్రతకాలో నేర్పుతుంది. కాదంటారా మిత్రమా? నీతిని నమ్ముకున్నవారు చెప్పుడు మాటలకు లొంగరు. నీతిని నమ్ముకున్నవారు ఎవరు చెప్పు చేతుల్లో కూడా ఉండరు. గుర్తుపెట్టుకో. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూడు, వాళ్ళు పడే బాధ ఏమిటో అర్థమవుతుంది. మనం ఒకరితో సంతోషానికి కారణం వల్ల కానీ ఒకరి బాధకు కారణం కాకూడదు. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులేయిస్తే ఓర్పు నిన్ను గెలుపుకు దగ్గర చేస్తుంది. ఆకు రాలిపోయిందని చెట్టు ఆలోచిస్తూ కూర్చుంటే దాని జీవాన్ని కోల్పోతుంది. అలాగే మనిషి కూడా కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే జీవితాన్ని కోల్పోతారు. ఒక వ్యక్తి ఏ సంఘటనలోనైనా అవమానానికి గురైతే వీలైనంత త్వరగా దాని గురించి మర్చిపోవాలి. అంతేకాదు, ఆ విషయం గురించి ఇతరులకు చెప్పకూడదు. వాళ్ళు నవ్వుతారు. అప్పుడు వారికి మానసికంగా మరింత కుంగిపోయేలా, వారి గొప్పదనం దిగజారే విధంగా చేస్తుంది. ఇవి వారిని మానసికంగా కృంగదీస్తుంది. ఎప్పుడైతే ఆశించడం మానేసి అంగీకరించడం మొదలు పెడతామో అప్పటి నుండి మన జీవితం హాయిగా ఆనందంగా సాగడం మొదలవుతుంది. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. నమ్మకం ఎంత బలపడితే నమ్మక ద్రోహం అంత గట్టిగా తగులుతుంది. గుర్తుపెట్టుకో. ప్రతి బంధం తెగిపోయే గాలిపటమే. ఎగురుతున్నంత వరకు అందంగానే ఉంటుంది. తెగిపోయాక బంధం విలువ తెలుస్తుంది. స్వశక్తి మీద ఆధారపడిన వ్యక్తి ఎప్పటికైనా సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, విజయం నీదే. ఈ ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండు సంతృప్తి. ఇవి సంపాదించుకున్న వారు జీవితాంతం ఆనందంగా ఉంటారు. నువ్వు దేనినైనా వదిలిపెట్టే ముందు దానిని నువ్వు ఇంతకాలం ఎందుకు పట్టుకున్నావో ఆలోచించు. పట్టుకున్న దానిని విడిచిపెట్టకు. విడిచిపెట్టే ఉద్దేశం ఉంటే అస్సలు పట్టుకోకు.
ఇద్దరు కలుసుకోవాలన్నా విడిపోవాలన్నా అందుకు ఆ ఇద్దరి అంగీకారం ఉండాలి. నిర్ణయం ఒక్కరిదే అయితే దాని ఫలితం మొత్తం మిగిలిన ఆ ఒక్కరే అనుభవించాల్సి ఉంటుంది. తనకు లేని వాటి గురించి విచారించక తనకు ఉన్న వాటికి సంతోషించే వ్యక్తి తెలివైనవాడు. మనసు అందరినీ ఇష్టపడదు. ఒక్కసారి ఇష్టపడితే ప్రాణం పోయినా మరవదు. ప్రేమ మరియు పెళ్ళి ఈ రెండు కూడా ప్రయాణం లాంటివి. ప్రేమ అనేది బస్సులో ప్రయాణం లాంటిది, నచ్చిన చోట దిగచ్చు. కానీ పెళ్ళి అనేది విమానంలో ప్రయాణం లాంటిది, మధ్యలో దిగడం కుదరదు, చివరి దాకా ప్రయాణించవలసిందే. మిత్రమా, గుర్తుపెట్టుకో. ఆశలు అదుపులో ఉంటే రాతి నేల మీద కూడా హాయిగా నిద్రపోవచ్చు. కానీ కోరికలు గుర్రాలు అయితే పట్టుపానుపు కూడా ముళ్ళు అయి గుచ్చుకుంటుంది. నీవు ఒకరిలా అవ్వాలనుకోవడం అది నీ ఆశయం, ఒకరిలా ఉండాలనుకోవడం మీ ఆదర్శం. నీలా నువ్వు ఉండడం నీ అవసరం. నీ అవసరాన్ని గుర్తించడమే ఒక గొప్ప అవకాశము. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు. పని చేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుంటూ వస్తుంది. మనుషుల మీద కోపంతో మనసు ఎక్కువ పాడు చేసుకోకు. ఎందుకంటే మనుషులు ఎప్పుడు నీతో ఉండరు, కానీ మనసు ఎప్పటికీ నీతోనే ఉంటుంది. గుర్తుపెట్టుకో మిత్రమా. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. మన కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు, మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మన కష్టాన్ని ఎవరు తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పులను వెతికే పనిలో మాత్రం ఉంటారు. ఈ లోకంలో చదువు వచ్చినవాడు, చదువు రానివాడు, డబ్బున్నవాడు, డబ్బు లేనివాడు, కండలు తిరిగిన వీరుడైనా, బక్క పలుచని మనిషి అయినా, ఎవరైనా ఎక్కడున్నా వారైనా ఆఖరికి చేరాల్సింది నేల తల్లి ఒడిలోకే. అందుకే నీతిగా బ్రతుకు, నలుగురికి ఉపయోగపడు. సంతోషంగా ఉండడమా లేక విచారంగా ఉండడం అనేది మనం ఎంచుకునే స్థితిని బట్టి ఉంటుంది. మన మనసు దేనికి బందీని చేస్తే ఆ స్థితిని మనము పొందుతాము. అంతే. మానవ జీవితం యొక్క ఉత్కృష్టత మరణం ఆసన్నమైనప్పుడు తెలుస్తుంది జీవితం ఎంత వృధాగా గడిపాము, ఎంత పొందలేకపోయాము, జీవించి ఉండగా అమృతత్వాన్ని పొందలేకపోయామని బాధపడతాము. ఎవరికో నచ్చినట్టుగా బతకాలంటే జీవితాంతం నటించాల్సి వస్తుంది. అది నీకు నచ్చినట్టు బతికితే జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది.